ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూన్లో బుధుడి సంచారం వల్ల ఈ మూడు రాశుల వారికి వ్యాపారంలో అభివృద్ధి, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, share me, like me. Thank you for watching. అస్తమించిన స్థితి నుండి బుధగ్రహము జూన్ నెలలో ఉదయించనుంది. దీనివల్ల 12 రాశుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే మూడు అదృష్ట రాశులపై బుధుని ప్రభావము ఎక్కువగా ఉంటుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుతం బుధుడు అస్తమించిన స్థితిలో ఉన్నాడు. తదుపరి నెల అంటే జూన్ నెలలో ఉదయిస్తాడు. గ్రహాల రాకుమారుడు, వ్యాపారము, బుద్ధి, ప్రతిభకు కారకుడైన బుధుడు జూన్ 8వ తేదీన దాదాపు 25 రోజుల తర్వాత ఉదయిస్తాడు. ఈ బుధోదయము మూడు రాశులపై అత్యంత ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ మూడు రాశుల వారి జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సమస్యలను పరిష్కరించుకోవడంలో ఈ మూడు రాశుల వారు సఫలీకృతం అవుతారు. బుధోదయం వల్ల ఏ ఏ అదృష్ట రాశుల వారు ప్రయోజనం పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి బుధోదయము ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. బుధ ప్రభావం వల్ల జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. సంబంధాలు మెరుగుపడతాయి. ఖర్చులు తగ్గటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గృహ శ్రేయస్సు పెరుగుతుంది. అవివాహితుల జీవితంలో ప్రత్యేక వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. విద్యార్థులకు అనుకూల సమయము. సింహరాశి. సింహరాశి వారికి బుధోదయము అన్ని విధాలా విజయానికి దారితీస్తుంది. ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యములో మెరుగైన మార్పులు కనిపిస్తాయి. భార్య సహాయంతో కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధోదయము శుభ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగాలలో విజయం సాధిస్తారు. ఆస్తులు పెరుగుతాయి. శత్రువులను జయిస్తారు. సమాజములో గౌరవం పెరగటం వల్ల ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. బుధ ప్రభావం వల్ల వ్యాపారములో విజయం సాధిస్తారు. కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటారు.